ఒకవైపు మెగా హైదరాబాద్ను మహా హైదరాబాద్గా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్న వేళ హైదరాబాదు నగరం నడిబొడ్డులో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ వ్యవహారం మరోమారు తెరపైకి వస్తుంది. ఈ సికింద్రాబాద్ కంటోన్మెంటు ప్రాంతాలన్నీ కూడా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉండడం, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండడంతో మంచినీటి సరఫరా, డ్రైనేజీకి సంబంధించిన అంశాలు, విద్యుత్ శక్తి సరఫరాకు సంబంధించిన అంశాలు చాలా ఇబ్బందికరంగా మారాయి. కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పనిచేస్తున్న ఈ విద్యుత్ శక్తి బోర్డు కావచ్చు, వాటర్ బోర్డు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థలు కావచ్చు, వీటి మధ్య సరైన సమన్వయం లేక కంటోన్మెంట్ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా కంటోన్మెంట్ పరిధిలో రహదారుల విస్తరణ కానీ, కొత్త రహదారుల నిర్మాణం కానీ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా మారుతోంది. ప్రతిదానికి కేంద్ర కంటోన్మెంట్ అధికారుల నుండి అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతోంది. దీంతో హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధికి కొంత దూరంగా ఉండిపోతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిస్థితే కాదు, దేశంలో ఉన్న సుమారు 50కి పైగా కంటోన్మెంట్ ప్రాంతాల దుస్థితి. ఎందుకంటే ఒకప్పుడు ఈ కంటోన్మెంట్లు నగర సరిహద్దులకు వెలుపల ఉండేవి. ఈరోజు ఆయా నగరాలు భారీ స్థాయిలో విస్తరించడంతో కంటోన్మెంట్ పరిధి అంతా కూడా నగరాల మధ్యలోకి వచ్చి చేరింది. ఆ నగరాల మధ్యలోకి వచ్చి చేరిన చోట అభివృద్ధి పనులకు సంబంధించిన ఆటంకాలు దేశవ్యాప్తంగా ఎదురవుతున్నాయి. దీన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వమే ఈ కంటోన్మెంట్ బోర్డుల పరిధిలో ఉన్న సామాన్య ప్రజల నివాస ప్రాంతాలను ఆయా నగర కార్పొరేషన్లలో, ఆయా నగర అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న నగర కార్పొరేషన్లలో విలీనం చేసేయాలని నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయానికి అనుగుణంగా పలుచోట్ల ఈ విలీన ప్రక్రియ కొనసాగుతూ కూడా ఉంది. కేవలం ఎక్కడైతే మిలిటరీకి సంబంధించిన ప్రాంతాలు ఉన్నాయో వాటిని మినహాయిస్తూ మిగతా సామాన్య ప్రజలు ఉండే ప్రాంతాలన్నింటినీ ఆయా స్థానిక సంస్థల్లో విలీనం చేయాలని కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా నిర్ణయం తీసుకుంది. గత 4-5 సంవత్సరాలుగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేసే ప్రతిపాదన తెర మీదకి ఉన్నా అది ఎందుకో ముందుకు సాగడం లేదు. ఇది ముందుకు సాగకపోవడానికి కంటోన్మెంటును ఆక్రమించుకుని కూర్చున్న కొంతమంది నాయకులు కారణమనే ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వము కంటోన్మెంట్ బోర్డుల మధ్యలో సరైన సయోధ్య లేకపోవడం కూడా దీనికి ప్రధానంగా అవరోధంగా నిలుస్తోంది. ఈ విషయంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ పట్టును వీడకపోవడం, ఈ కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ఈ మిలిటరీ సంస్థలకు సంబంధించిన పరిధులపై సరైన నిర్వచనాలు, సరైన సమాధానాలు లేకపోవడంతో ఈ వ్యవహారం ముందుకు సాగడం లేదు. ఇక దీనికి తోడు రాజకీయ జోక్యం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో కొంతమంది రాజకీయ నాయకులు కంటోన్మెంట్ బోర్డును తమ చేతిలో ఉంచుకొని ఎక్కడ తమ ప్రాబల్యం కోల్పోబడతామోనన్న దీంతో ఈ విలీనాన్ని అడ్డుకుంటున్నారనేది కూడా కొన్ని రాజకీయ పక్షాలు చేస్తున్న ఆరోపణలు. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ఇప్పటికే మాట్లాడుతూ ఉంది. ఈ విషయం కాంగ్రెస్ బీజేపీల మధ్య మాటల యుద్ధానికి కూడా దారితీస్తోంది. దీంతో నగరం మొత్తం అభివృద్ధి దిశగా సాగుతున్న కంటోన్మెంట్లో దాని ఛాయలు కనిపించకుండా కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంగా ఉండిపోతుంది. ఈ విలీనం పరిష్కారం కాకపోవడానికి కేవలం రాజకీయ కారణాలే కారణం. మిగతా కారణాలు ఏవైతే ఉన్నాయో అవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూర్చుంటే పరిష్కరింపబడతాయి. కానీ రాజకీయ కారణాలు, రాజకీయ స్వప్రయోజనాలు పరిష్కరించబడాలి అంటే అది రాజకీయ స్థాయిలోనే దాని మీద చర్చ జరగాలి, దాని మీద ఏకాభిప్రాయానికి రావాల్సి ఉంటుంది. ఇక్కడే ఎక్కడో సికింద్రాబాద్ కంటోన్మెంట్ వ్యవహారం ఆగిపోతోందన్న విమర్శలు ఈరోజు రాజకీయ విశ్లేషకుల్లో, ఈ పట్టణాభివృద్ధికి సంబంధించిన నిపుణులలో నెలకొని ఉంది. ఇప్పటికైనా, ఎందుకంటే దీని కారణంగా ఈరోజు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి, కంటోన్మెంట్ ప్రజలు, కంటోన్మెంట్లో ఉన్న వారు నివసిస్తున్న వారికి సరైన సౌకర్యాలు అందకపోవడం ఒకటైతే, ఈ కంటోన్మెంట్ గుండా అవతలకి వెళ్లాల్సిన ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. మిలిటరీ వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు రోడ్లు మూసేస్తారు, ఆ రోడ్లు తెరుస్తారో లేదో తెలియదు. ఇది ఒక పెద్ద రచ్చ. చివరికి హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా ఈ గొడవ చేరింది. దీంతో ఇప్పటికైనా వీటిల్ని డీమార్క్ చేసి మిలిటరీ ప్రదేశాలను, స్థానిక సివిలియన్స్ ఉండే ప్రదేశాలను డీమార్క్ చేసి ఆ మిగతా ప్రదేశాలని స్థానిక నగరపాలక సంస్థల్లో కలపగలిగితే, ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లో కలిపితే దానివల్ల చాలా లాభాలు ఉండే అవకాశం లేకపోలేదు. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజల అభివృద్ధిని, ప్రజలకు మేలు చేయడానికి వీలుగా దీనిని పరిష్కరించాలి. త్వరగా ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ను గ్రేటర్ హైదరాబాద్లో కలపడానికి చర్యలు తీసుకోవాలి.